రాజు సీతల స్నేహయాత్ర. ఒక చిన్న గ్రామంలో రాజు అనే మగపిల్లాడు, సీత అనే ఆడపిల్ల ఉండేవారు. రాజు చాలా ధైర్యవంతుడు, సీత చాలా తెలివైనది. వారు ఒకరినొకరు చాలా బాగా అర్థం చేసుకుంటూ మంచి స్నేహితులుగా ఉండేవారు. ఒకరోజు వారు గ్రామం పక్కన ఉన్న అడవిలోకి వెళ్లాలనే నిర్ణయం తీసుకున్నారు. సీత, నాకు మా తాతగారు చెప్పిన కథలలో ఈ అడవిలో ఒక చక్కని దారిలో ఓ మాజికల్ పూలచెట్టు ఉందట అన్నాడు రాజు. అది నిజమేనా? మనం వెతికేద్దాం అని సీత సంతోషంగా చెప్పింది. వారు అడవిలోకి అడుగుపెట్టారు. అడవి చాలా అందంగా కనిపించింది. పక్షుల గానాలు, వింత వాసనలు, చెట్ల మధ్య మెరిసే కాంతులు. ఇది వారి మనసును ఆకర్షించాయి. మధ్యలో వారిని ఒక పండు కోతి ఆపింది. ఏం వెతుకుతున్నారు చిన్నారులారా అడిగింది కోతి. మాజికల్ పూలచెట్టు అన్నాడు రాజు. కోతి చిరునవ్వుతో, ఆ చెట్టును చేరుకోవాలంటే మీ స్నేహశక్తిని ఉపయోగించాలి. మీరు ఒకరికి ఒకరు సహాయం చేస్తూ ముందుకు సాగితే అది మీకు కనబడుతుంది చెప్పింది. రాజు, సీత తన మనసులో ఈ మాటలను గుర్తు పెట్టుకున్నారు. వారు అడవిలో వెళుతుండగా రాజు సీతకు ఒక పెద్ద రాయి దాటడానికి సహాయం చేశాడు. సీత తన దగ్గర ఉన్న నీటిని రాజుతో పంచుకుంది. వారు ప్రతి చిన్న పని చేయడం ద్వారా ఒకరికొకరు తోడ్పాటుగా నిలిచారు. చివరికి ఒక కాంతిమయమైన ప్రదేశంలో మాజికల్ పూలచెట్టు వారికి కనిపించింది. చెట్టుపై రంగురంగుల పువ్వులు మెరిసిపోతున్నాయి. ఆ పువ్వుల నుంచి మధురమైన వాసనలు వ్యాపించాయి. మన స్నేహశక్తి వల్లే ఇది సాధ్యమైంది అన్నది సీత ఆనందంగా. చెట్టు కింద కూర్చుని పువ్వుల సువాసనను ఆస్వాదిస్తూ వారు తమ స్నేహాన్ని మరింతగా బలపరిచారు. ఆ రోజు నుంచి రాజు, సీతలు ఎక్కడికి వెళ్ళినా సహాయం, ప్రేమతో ముందుకు సాగారు. వారి స్నేహం అందరికీ ఒక ఆదర్శంగా మారింది.